ఉమెన్స్ ప్రపంచకప్ టోర్నమెంట్లో టీమిండియా సెమీఫైనల్కు చేరుకున్న విషయం తెలిసిందే.
Taste Daily. Taste the Daily.
ఎలాగైనా ఈసారి టైటిల్ను సొంతం చేసుకోవాలని భారత్ ఎదురు చూస్తోంది. అయితే సెమీఫైనల్ మ్యాచ్ ఆస్ట్రేలియాతో జరగబోతోంది. లీగ్ స్టేజ్లోనే ఇండియాను ఆసీస్ చిత్తు చిత్తుగా ఓడించింది. కానీ సెమీస్లో మాత్రం ఎలాంటి తప్పులు చేయకుండా గెలవాలని భావిస్తున్నారు భారత అమ్మాయిలు. ఇలాంటి టైంలోనే టీమిండియాకు పెద్ద షాక్ తగిలింది. ఇండియా బంగ్లాదేశ్ మధ్య జరిగిన మ్యాచ్ వర్షం కారణంగా ఆలస్యంగా మొదలైంది. బంగ్లాదేశ్ మొదట బ్యాటింగ్ చేస్తోంది. అదే ఇన్నింగ్స్లో 21 ఓవర్లో ప్రతీక రావెల్ గాయపడింది. దీప్తి శర్మ బౌలింగ్లో Bangladesh batsman Sharmin Akhter deep mid wicket long on వైపు షాట్ ఆడింది. డీప్ మిడ్ వికెట్ బౌండరీ వద్ద ఫీల్డింగ్ చేస్తున్న ప్రతీక బంతిని ఆపడానికి తన ఎడమ వైపుకు పరిగెత్తింది. ఈ క్రమంలోనే కాలికి గాయమైంది. ప్రతీక నొప్పితో మైదానంలోనే పడిపోయింది. కొద్దిసేపటికి మైదానంను వీడింది. ఆ తర్వాత మళ్ళీ ఫీల్డింగ్కు రాలేదు, బ్యాటింగ్ కూడా చేయలేదు. ఆస్ట్రేలియాతో జరిగే మ్యాచ్లో ప్రతీక ఆడుతుందా లేదా అన్నది పెద్ద సవాల్గా మారింది. ఒకవేళ ప్రతీక రావెల్ ఆడకపోతే ఇలాంటి సమయంలో ప్రతీక స్థానంలో మరో ఓపెనర్ను సెలెక్ట్ చేయడం అంటే చాలా కష్టమనే చెప్పాలి.
Taste Daily. Taste the Daily.